పుణ్యమూర్తుల దివ్యగాథల నుంచి ఇవాళ వృత్తాసురుని గురించి ఏం చెప్పారో విందాం. పూర్వం చిత్రకేతుడు అనే ఒక రాజు ఉన్నాడు. ఆయన రూపవంతుడు, యవనవంతుడు, విద్యావంతుడు, ధనవంతుడు, సౌందర్యవంతుడు. ఆయనకి అనేక మంది భార్యలు ఉన్నారు. అయితే ఒక్క భార్యకి కూడా సంతానం లేదు. సిరి సంపదలు ఉన్నాయి బాగానే, బలాక్రమ బల పరాక్రమాలన్నీ ఉన్నాయి, కానీ సంతానహీనుడయ్యాడు. అందుకని విచార సాగరంలో మునిగిపోయాడు చిత్రకేతుడు. ఇంతమంది భార్యలుండి కూడా సంతానం లేనందువల్ల విచార సాగరంలో మునిగిపోయాడు. ఒక రోజున అంగీరస మహర్షి ఆయన కొలువుకి వచ్చాడు. అంటే చిత్రకేతు కొలువుకి వచ్చాడు అనమాట. చిత్రకేతుడు తన బాధను వ్యక్తపరిచాడు ఆ మహర్షి ముందు. ఆయన అంగీరసుడు చిత్రకేతుడి చేత పుత్రకామేష్టి యాగం చేయించాడు. ఆ యజ్ఞశేషాన్ని చిత్రకేతు యొక్క పట్టపు రాణులతో, రాణులలో అగ్ర మహిష అయినటువంటి కృతద్యుతి అనే ఉంది. అంటే పట్టమహిషి అనమాట. మరి అనేక మంది రాణులు ఉన్నారు కదా, వాళ్ళలో పట్టపురాణి అంటాం, ముఖ్యమైన భార్య అన్నట్టు, మొదటి భార్య కింద లెక్క. ఆమె కృతద్యుతి. ఆమెకు యజ్ఞశేషాన్ని ఇచ్చారు. సరే, గర్భం ధరించింది. తర్వాత నెలలు నిండిన తరువాత ఒక పుత్రుణ్ణి కన్నది. ఆ పుత్రుడు ఎవరు అంటే పట్టపురాణికి యజ్ఞశేషాన్ని ఇచ్చారు. ఆమె ఓ పుత్రుని కన్నది. అయితే మిగిలిన రాణులందరికీ ఈర్ష్య కలిగింది. అందుచేత వాళ్ళు ఏం చేశారు, ఆ కుట్ర పన్నారు. పసిబాలుడికే విషం ఇచ్చారు. ఆ పసిబాలుడు ప్రాణాలు విడిచాడన్నమాట. చిత్రకేతుడు కృతద్యుతికి పుట్టినటువంటి పసిబాలుణ్ణి మిగతా రాణులందరూ కలిసి విషం ఇచ్చి చంపేశారన్నమాట. చనిపోయిన బాలుణ్ణి చూచాడు చిత్రకేతు, కృతద్యుతి ఇద్దరు చూశారు, దుఃఖితులయ్యారు, కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఆ సమయంలో అంగీరస మహర్షి ఒక బ్రాహ్మణ వేషంలో అక్కడికి వచ్చి వారికి ఇలా బోధించాడు అనమాట. జల ప్రవాహానికి ఇసుక రేణువులు ఒక్కొక్కసారి కలుస్తూ ఉంటాయి, విడిపోతూ ఉంటాయి. అలాగే ఈ కాలచక్ర భ్రమణంలో మనుజులు జన్మించి కొంతకాలం తరువాత చనిపోతారు. అలాగే ఎవరూ శాశ్వతంగా జీవించరు. అలాగే బాలుని అంటూ బాలుని స్పర్శించాడనమాట. అంటే అంతా తాత్కాలికమే అని చెప్తూ కూడా బాలుణ్ణి స్పర్శించితే వెంటనే సజీవుడై కూర్చున్నాడు.
ఆ విషప్రయోగం చేసినటువంటి రాణులందరూ కూడా తమ తప్పిదాన్ని తెలుసుకొని తెలుసుకొని మన్నించమని వేడుకో వేడు వేడుకున్నారు. ఆ తర్వాత ఇక చిత్రకేతువుకి వైరాగ్యం వచ్చింది. మహాయోగి అయి చాలా కాలం జీవించాడు ఆ రాజు. ఒక రోజున చిత్రకేతుడు కైలాసం వెళ్ళాడు. ఆ సమయంలో శివుడు తన తొడపై కూర్చోబెట్టుకున్నాడు పార్వతీదేవిని. ఆ దృశ్యం చూచినటువంటి చిత్రకేతుడికి ఆశ్చర్యము, నవ్వు కూడా వచ్చింది. ఆగలేక నవ్వాడు. పార్వతికి కోపం వచ్చింది. రాక్షసుడవై జన్మించుగాక అని శపించింది పార్వతీమాత. దాని కారణంగానే త్వష్ట ప్రజాపతి నిర్వహించిన యజ్ఞకుండము నుండి వృతాసురుడు జన్మించాడు. త్వష్ట ప్రజాపతి యజ్ఞం నిర్వహించాడు అనమాట. ఆ యజ్ఞంలో నుంచి వచ్చాడు ఈయన వృతాసురుడుగా. ఎవరు? చిత్రకేతుడే. మరి రాక్షసుడివై జన్మించమని శపించింది కదా, అందుకని చిత్రకేతుడే ఇప్పుడు వృతాసురుడుగా వచ్చాడు ఇక్కడ. మొదట్లో ఈ త్వష్ట అనే ప్రజాపతికి విశ్వరూపుడైన ఒక కుమారుడు ఉన్నాడు. అతనికి మూడు తలలు ఉన్నాయి. ఒక తలతోనే సురాపానం చేసేవాడు, ఇంకో తర్వాత తలతో సోమపానం చేసేవాడు, ఇంకో తలతోటి భోజనం చేసేవాడు. ఈ విశ్వరూపుడు రాక్షసులకి అనుకూలంగా ఉండేవాడు. ప్రజాపతి కుమారుడైన రాక్షసులకు అనుకూలంగా ఉండేవాడు. యజ్ఞయాగాదులు కూడా నిర్వహిస్తూ ఉండేవాడు. అందువలన రాక్షసులకు అనుకూలంగా ఉండటం వలన ఇంద్రుడు కోపం వచ్చింది విశ్వరూపుడి మీద. అందుకని విశ్వరూపుడి మూడు తలలను ఖండించాడు. దీనివల్ల ఏమైంది? బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. మరి త్వష్ట ప్రజాపతి కొడుకు కదా విశ్వరూపుడు, అందుచేత బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది ఇంద్రుడికి. కేవలం ఆయన రాక్షసులకు అనుకూలంగా ఉన్నట్టు మూలాన చంపేశాడు అనమాట. మరి ఆ పాపాన్ని నలుగురికి పంచాడు. ఎవరికి? భూదేవికి పంచాడు. అందుకే భూదేవికి ఒక వంతు పంచాడు, నీటికి ఒక వంతు పంచాడు. అంటే నాలుగు వంతులు చేసి నా ఒక ఈ నాలుగు వంతుల్ని ఒకటి భూదేవికి, ఒకటి నీటికి, చెట్లకి ఒకటి, స్త్రీలకు ఒకటి, ఇలా నాలుగు భాగాలు చేసి నలుగురికి, భూదేవికి, నీటికి, చెట్లకు, స్త్రీలకు ఈ పాపాన్ని, బ్రహ్మహత్యా పాతకాన్ని సమానంగా పంచాడు. దానివల్ల ఏమైంది? భూమిలో చౌటు నేలలు ఏర్పడ్డాయి, నీటిలో నురుగు ఏర్పడింది, చెట్లకు జిగురు ఏర్పడింది, స్త్రీలకు ఋతుదోషం ఏర్పడింది.
అంటే విశ్వరూపుడిని చంపిన బ్రహ్మహత్యా పాతకం నలుగురికి పంచి తాను అక్కడికి నివృత్తి చెందాడు అనమాట. అయితే త్వష్ట ప్రజాపతి కుమారుడు కదా, పాపం త్వష్ట ప్రజాపతికి ఇంద్రుడి మీద కోపం వచ్చింది. అందుకని ఇంద్రుణ్ణి చంపగల కుమారుణ్ణి కనాలి అని యజ్ఞం చేశాడనమాట. ఆ యజ్ఞంలోనే వృతాసురుడు జన్మించాడు. ఇంద్రునిపై ఆ త్వష్ట ప్రజాపతి యొక్క అభిష్టం మేరకు ఇంద్రునిపైకి దండెత్తాడు వృతాసురుడు. భీకరంగా పోరాడాడు. ఇంద్రుడు వృతాసురుడికి భయపడి పారిపోయాడు. దేవతలతో కలిసి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళాడు. వృతాసురుని ఆగడాన్ని గురించి చెప్పాడు. తనని రక్షించమని కోరాడు. విష్ణుమూర్తి మరి దేవతల పక్కనే ఉంటాడు కదా, ఎందుకంటే దేవతలు ఈ సృష్టి నిర్మాణంలో భాగం వారు. వారి నిర్వహణ బాధ్యతని వారి ద్వారా విష్ణుమూర్తి నిర్వహిస్తుంటాడు కదా. అందుకని దేవతలకు ఇప్పుడు ఆ పక్కన ఉండి ధర్మాన్ని కాపాడుతూ ఉంటాడు. అందుకని దేవతలు మొర ఆలకించాడు. మీరు ఇక్కడ నుంచి దధీచి మహర్షి దధీచి మహర్షి దగ్గరకు వెళ్ళండి, లోక కళ్యాణం కొరకు అతని ప్రాణాలను సమర్పించమని అడగండి. ఆయన మీకోసం తన అసువులని సమర్పిస్తాడు, ప్రాణాలను సమర్పిస్తాడు, అందులో సందేహం లేదని చెప్పి వాళ్ళకి ధైర్యం ఇచ్చి సలహా ఇచ్చి పంపించాడు. అప్పుడు విశ్వకర్మ అతని వెన్నుముకతో వజ్రాయుధం చేసి ఇంద్రునికి ఇస్తాడు. దానితో వృతాసురుడిని హతమార్చవచ్చు అని కూడా సలహా ఇచ్చాడు. వారి సలహాను అనుసరించే దేవతలందరూ ఏం చేశారంటే దధీచి మహర్షి దధీచి మహర్షి దగ్గరికి వెళ్ళారు. అతని ప్రాణాన్ని దానం చేయమని కోరారు. విషయం చెప్పారు. ఇలా వృతాసుర సంహారం కోసం మీ వెన్నుముక అవసరం, మీ వెన్నుముకతో ఆయుధం చేయాలి అని. ఆయన చక్కగా ఆ పని యోగశక్తితో ప్రాణాలను విడిచేశాడు. సమాజం కోసం ఋషులు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటారు కదా. సత్పురుషులు ఎప్పుడూ సమాజం కోసం తమ ప్రాణాలను త్యాగం చేయటానికైనా సిద్ధంగా ఉంటారు. అలా ఈ దధీచి యోగా శక్తితోటి ప్రాణం విడిచిపెట్టాడు. అప్పుడు విశ్వకర్మ అతని వెన్నుముక తీసుకున్నాడు. దానితో వజ్రాయుధాన్ని తయారు చేశాడు, ఇంద్రుడికి ఇచ్చాడు. వృతాసురుడు మరి తోటి తలపడ్డాడు అనమాట ఇంద్రుడు. అప్పుడు వృతాసురుడు ఇంద్రుడిని మింగేశాడు. ఇంద్రుడు తన వజ్రాయుధంతో ఆయన కడుపు చీల్చుకుని బయటకు వచ్చాడు.
ఈ విధంగా ఇంద్రుడు వృతాసురుని చంపి రెండో పర్యాయం మళ్ళీ బ్రహ్మహత్యా పాతకాన్ని మూటగట్టుకున్నాడు. ఎందుకంటే త్వష్ట ప్రజాపతి చేసిన యజ్ఞంలో నుంచి పుట్టాడు కదా వృతాసురుడు, కాబట్టి అయినా బ్రాహ్మణుడి కింద లెక్క అనమాట. అలాంటి వాడిని చంపాడు కాబట్టి మళ్ళీ రెండోసారి ఇప్పుడు బ్రహ్మహత్యా పాతకాన్ని సంపాదించుకున్నాడు ఈ హత్య ద్వారా. మరి దాన్ని పోగొట్టుకోవాలి కదా, అంటే దాన్ని తప్పించుకోవడానికి ఏం చేశాడు ఇతడు? మానస సరోవరంలోకి వెళ్ళాడు. అక్కడ అదృశ్య అదృశ్య రూపంలో తామర కాడలో దాక్కున్నాడు. ఎక్కడ దాక్కుంటే మాత్రం పాతకం పోతుందా? పోదు. అక్కడ దాక్కోవటమే ఆ పాతకానికి ఫలం. అది దేవతలు ఇంద్రుడి కోసం అన్ని చోట్ల ఎతికారు, కానీ ఎక్కడ కనిపించలేదు. అప్పుడు భూకో భూలోకంలో ఉన్నటువంటి నహుషుడు అనే రాజుని తీసుకొచ్చారు. ఇంద్ర పదవి యందు అలంకరింపజేశారు ఈ నహుషుడిని. కానీ ఇంద్ర పదవి వచ్చేటప్పటికి నహుషుడిలో అహంకారం పెరిగింది. ఇంద్రుని భార్య అయినటువంటి శచీదేవిని పొందటానికి ప్రయత్నించాడు. అప్పుడు అగస్త్య మహర్షి అడ్డుపడ్డాడు, కోపించాడు అతని. ఎందుకంటే ఆ ఇంద్ర నువ్వు సప్త ఋషులు మోస్తూ ఉన్న పలకలో నా దగ్గరికి వస్తే నేను నీ దాన్ని అవుతానని చెప్పి ఒక కపటోపాయంతో ఆమె శచీదేవి కబురంపిందన్నమాట నహుషుడికి. వీడి పని ఎట్లా ఉందా వీడికి ఇలా. ఆ సప్త ఋషులలో ఉన్నటువంటి అగస్త్యుడు కొంచెం పుట్టివాడవటం వలన ఆ పల్లకీని మోసేటప్పుడు కాస్త ఎగుడు దిగుడులు అవటం వలన, అది అగస్త్యుడి కారణం వలన అలా పల్లకి ఎగుడు దిగుడులుగా ఉంటూ లోపల ఉన్న నహుషుడికి అసౌకర్యం కలగటం వలన సర్ప సర్ప అంటే తన్నాడు అగస్త్యుడిని. సర్ప సర్ప అంటే వేగంగా పొమ్మని. అప్పుడు నీవు సర్పమవుగాక అని అగస్త్యుడు శపించాడన్నమాట. అలా భూలోకంలో సర్పమై జన్మించాడు తరువాత నహుషుడు. చివరికి మరి ఇప్పుడు ఇంద్ర పదవి ఖాళీగా ఉంది కదా, అందుకని దేవతలు ఇంద్రుడు ఉన్న స్థలాన్ని తెలుసుకున్నారు. చివరికి అతనిని ఆహ్వానించారు, మరలా స్వర్గానికి తీసుకువెళ్ళారు, సింహాసనంలో కూర్చోబెట్టారు, ఇంద్ర సింహాసనం అని. ఇంద్రుడు వృతాసురునితో ఒక సంవత్సరం పోరు సెలిపాడు. అంటే ఇందాక ఆ నోటిలో మింగేశాడు అన్నాం కదా, అక్కడ యుద్ధాన్ని గురించి ఏం చెప్పలేదు. ఇప్పుడు యుద్ధంలో చెప్తున్నాడు, ఎంతసేపు యుద్ధం చేసింది కూడా ఇక్కడ చెప్తున్నాడు. ఇప్పుడు ఓ సంవత్సరం ఇద్దరికి పోరు జరిగింది. కానీ మరి త్వష్ట ప్రజాపతి ఇంద్రుని గెలవటం కోసమే యజ్ఞం చేసి ఆయన్ని పుట్ పుట్టాడు కదా ఆ యజ్ఞంలో. అందుకని అతని బలం సామాన్యమైంది కాదు, వృతాసురుడి బలం.
మహాబల పరాక్రమవంతుడు అనమాట. అయినా విష్ణు భక్తుడు ఆయన. విష్ణు చేతిలో ప్రాణం పోతే ముక్తి లభిస్తుందని తెలుసు వృత్తాసురుడికి. అందుకని ఇంద్రుడిచే, కానీ ఇంద్రుడి చేనే చంపబడ్డాడు చివరి. వృత్తాసురుడు తత్వజ్ఞాని. మరి చిత్రకేతు మహా విష్ణు భక్తుడు కదా, పూర్వం జన్మలో రాజుగా ఉంది. అతడు ఇంద్రునికి ఇలా బోధించాడు అనమాట. వృత్తాసురుడే ఏమని బోధించాడు అంటే, అంటే మళ్ళీ అంతా వేదాంతం చెప్పాడు అనమాట. అజ్ఞాని సుఖ దుఃఖాలకు లోనవుతాడు, జీవితం గడుపుతూ భగవంతునికి ఆగ్రహానికి అనుగ్రహానికి దూరం అవుతాడు. సుఖ దుఃఖాలు ఎంతవరకు ప్రాప్తమో అంతవరకే అనుభవిస్తాడు. అంటే తాను చేసుకున్న కర్మను బట్టి ఆ పాప పుణ్య ఫలాలని సుఖ దుఃఖాల రూపంలో అనుభవిస్తాడు. జనన మరణాల మధ్య ఉన్నదే జీవితం. ఈ శరీరం ఉన్నంత వరకు సంపదలు, సౌఖ్యాలు, దుఃఖాలు అన్నీ ఉంటాయి. ఈ తనువు చాలించగానే అవి కూడా అదృశ్యమైపోతాయి. సత్వ రజ స్తమ గుణాలకు లోబడిన పురుషుడు అంటే త్రిగుణాలకు త్రిగుణాలలో ఏ గుణానికి లోబడినా మనిషి మళ్ళీ జన్మిస్తాడు. ఆ గుణాలతో కూడిన ఇంద్రియాలు, దేహము తానని భావిస్తాడు. అందుచేత విషయవాసనలకు లోనవుతాడు, మళ్ళీ బంధాలలో చిక్కుకుంటాడు. సత్వగుణం ఏంటంటే కొంచెం మంచి జన్మ వస్తుంది, సుఖంగా జీవించే జన్మ వస్తుంది. ఆ సత్వగుణం కూడా దాటి వెళ్ళాలి అనమాట. అంటే సత్వగుణంతో పుణ్యకార్యాలు చేస్తూ ఆ పుణ్యం నాకు రావాలి అనుకుంటే మళ్ళీ మనం జన్మ ఉంటుంది. కానీ నిష్కామ కర్మ చేసి ఈ పుణ్యమంతా ఇదంతా సమాజానిదే, ఇదంతా భగవదర్పిత భావంతో చేస్తే మనకి జన్మ ఉండదు. అది త్రికరణ శుద్ధిగా జరగాలి. ఆ భావము జరగాలి, పని జరగాలి ఏకకాలంలో. అలా కానప్పుడు ఈ గుణాల ఈ గుణాల వలన ఏమవుతాడంటే బంధంలో చిక్కుంటాడు. ఈ లోకంలో ఉన్నప్పుడేమో భార్య పిల్లలు అంటాడు, తల్లిదండ్రులు తాత్కాలిక బంధం, వీళ్ళతో తాత్కాలిక బంధం పెంచుకుంటాడు. మమకారంతో విషయలోలుడవుతూ ఉంటాడు. జన్మకు పూర్వము జీవితము మరొకరితో, ఈ జన్మకి ఈ తల్లిదండ్రులతో ఈ పిల్లలతో ఈ బంధం అనుబంధాలు ఉంటాయి. కిందటి జన్మలో వేరే వాళ్ళతో ఉండి ఉంటుంది. రేపు రాబోయే జన్మలో ఇంకొకరితో బంధం ఏర్పడుతుంది. కాబట్టి ఈ బంధాలన్నీ ఎలాంటివి అంటే అశాశ్వతమైనవి. స్వప్నంలోని అనుభూతులన్నీ అశాశ్వతమని మెలకువ రాగానే ఎలా తెలుసుకుంటామో అలాగే ఈ జీవితంలో జరిగేటువంటి సంఘటనలన్నీ కూడా వంద ఏళ్ల స్వప్నంగా భావించినప్పుడే మనం గుణాతీతంగా ఉండి నిష్కామ కర్మ చేయగలుగుతాం.
కాబట్టి ఇది ఎలాంటిది అంటే బుద్బుదప్రాయమైనటువంటి జీవితం, అంటే నీటి బుడగ లాంటి జీవితం. ఆ బుడగ ఎప్పుడు టప్పమంటుందో తెలియదు, అలాగే మన జీవితం కూడా. కాబట్టి ఆ వృత్తాసురుడు ఇంద్రుడితో ఏం చెప్పాడంటే చివరికి ఆధ్యాత్మిక చింతన కలిగి ధర్మయుక్తంగా తమ విధులు నిర్వర్తించాలి అని చెప్పాడు. అది అందరూ ఎవరై అందరూ అలాగే ఆధ్యాత్మిక చింతన కలిగి ధర్మంగా మనం ప్రవర్తించాలి. మరి ఆధ్యాత్మిక చింతన అంటే ఏంటి? ఆధ్యాత్మికం అంటే శరీరం, అంటే శరీరం గురించి తెలుసుకోవాలి. అంటే ఇప్పుడు దాకా ఈ శరీరం నేను అనే భావనతో మనం వ్యవహరిస్తున్నాం. ఇప్పుడు ఆధ్యాత్మికతలో అంటే ఈ శరీరం ఏమిటి అని తెలుసుకుంటాం అనమాట. ఈ శరీరం నేనని అనుకుంటున్నాం కదా, ఈ నేను అనేది ఈ శరీరం కాదు నేననేది, ఈ శరీరాన్ని నడిపించేటువంటి చైతన్యం ఏదైతే ఉందో అదే నేను అని ఇప్పుడు తెలుసుకుంటున్నాం ఆధ్యాత్మికతలోకి వచ్చినాక. అంటే శరీరమే నేను కాదు, శరీరాన్ని నడిపించేది ఏదైతే ఉందో శక్తి అదే నేను అని తెలుసుకుంటాం. అందుకనే ఇక్కడ ఒక చక్కని తెలుగు పద్యం ఇచ్చాడు. పతులెవ్వరు సతులెవ్వరు సుతులెవ్వరు మిత్రు శత్రు సుజన ప్రియ సంగతులెవ్వరు సర్వాత్మకు గతుడై గుణసాక్షి అయిన ఘనుడు కనికిన్. గుణసాక్షి అయిన ఘనుడికి అంటే సర్వాత్మకు గతుడై, అంటే సర్వాత్మని ఏ గతిగా భావించినటువంటి సర్వాత్మే నాకు శరణ్యము అని ఎవరైతే భావిస్తారో అలాంటి వాని సాక్షిభూతుడైన దానికి, అలాంటి ఘనుడికి సతులు లేరు, సుతులు లేరు, పతులు లేరు, మిత్రు శత్రు జనప్రియాలు ఎవరూ లేరు, శత్రువులు లేరు, మిత్రులు లేరు, జనులు లేరు, ఎవరూ లేరు. ఇవన్నిటికీ అతీతంగా ఉంటాడు. పరమాత్మయే గతి అని భావించి సాక్షిభూతుడై ఉన్నప్పుడు. కాబట్టి మనం ఈ జన్మలో ఉన్నటువంటి బంధాలన్నిటినీ ధర్మబద్ధంగా ఆ బంధాల ద్వారా మనం పొందే సుఖాలు కానీ, వాళ్ళకు మనం అందించేటువంటి సుఖాలు కానీ ఇవన్నీ ధర్మబద్ధంగా జరుగుతూ ఇవన్నీ తాత్కాలికమే అనే భావంతో వ్యవహరిస్తూ ఈశ్వరార్పణ బుద్ధితో మన జీవితాన్ని గడుపుకుంటే మనం ముక్తిని పొందుతాము అని ఈ వృతాసుర సంహారం మనకి తెలియజెప్తుంది. స్వస్తి.